హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారో అందరు బాగున్నారండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఇది ఇదిగోండి, ఇది బ్లౌజు పెద్ద size blouse thirty six inches అండి. దీనికి ఇంకొకటి ఏంటంటే సేమ్ ఆది బ్లౌజుని బట్టి కాకుండా నేను ఒక నా మెథడ్లో బ్లౌజ్ అయితే కట్ చేసి స్టిచ్చింగ్ చేశాను. అదైతే బ్లౌజ్ సెట్ కాలేదండి. ఎందుకనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఇదిగోండి ఈ ఈ లైనింగ్ని ఇలా వేసేసుకోండి ఫస్ట్ మీరు. మీకు ఇది చాలా యూజ్ఫుల్ అండి ఈ వీడియో అయితే. కొత్తగా నేర్చుకునేవారు ఎవరైనా ఉంటే ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోండి. ఇది ఎక్స్ట్రా మళ్ళీ మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం తీసుకోవాలి స్టిచ్చింగ్కి. హాఫ్ ఇంచ్ అయినా సరే లేదా పావు ఇంచ్ అయినా మనం స్టిచ్చింగ్ చేసేదాన్ని బట్టి ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదిగోండి ఈ బ్లౌజ్కి హైట్ తీసుకోవాలి, నడుము లూజ్ తీసుకోవాలి. ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ టేప్తో కొలిచి ఫస్ట్ చూపించాను కదా, అలా టేప్తో కొలుచుకోండి లేదా ఫోల్డ్ చేసుకోండి. నాలుగో భాగాన్ని తీసుకోవాలి. నాలుగో భాగం తీసుకుంటే తొమ్మిది ఇంచులు వస్తుంది. ఎంత? ముప్పై ఆరులో నాలుగో భాగం తొమ్మిది, తొమ్మిది ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకొని వన్ ఇంచు డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత బ్లౌజు హైట్ తీసుకోవాలి, హైట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజు నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజేనండి. ఇది బాగానే సెట్ అయింది. అంటే ఈ దీనికన్నా ముందు స్టిచ్చింగ్ చేశాను. ఇది అంటే ఇది పాతదే, చాలా రోజులు అవుతుంది స్టిచ్ చేసి. కాకపోతే నేను ఇది మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో ఇప్పుడు ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్కి మళ్ళీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. ఇలా మనం హైట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఇది నడుము లూజు మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు నెక్ డీప్ని మార్క్ చేసుకోండి. ఇలా బ్లౌజ్కి ఉన్న బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ ఈ నెక్ డీప్ని ఇక్కడ పెట్టేసి ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అంటే నెక్ డీప్ లేదు, తక్కువ ఉంది. నెక్ డీప్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మనం షోల్డర్ ఎంత తీసుకోవాలనే దీనిని బట్టి మనం పెట్టుకోవాలి. ఇది పెద్ద సైజు, పెద్ద సైజు తర్వాత నెక్ డీప్ తక్కువ ఉంది కాబట్టి మనం ఇక్కడ ఆరు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇది ఐదున్నర తీసుకుంటే అస్సలు సెట్ కాదండి, ఆరు ఇంచులు అయితే తీసుకోవాలి. ఓకేనా? నెక్ డీప్ని బట్టి మీరు మార్క్ చేసుకోవాలి. ఇదే ఇక్కడ కూడా హైటు ఇక్కడ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్ హైటు ఇక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ వచ్చింది చూడండి, కరెక్ట్గా వేస్తున్నాను. ఇలా ఒకసారి చెక్ చేసుకొని మీరు కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసాం కదా, చంక డౌన్ కోసం సిక్స్ ఇంచెస్ తీసుకో తీసుకుంటాను. నేనైతే నా మెథడ్లో చెప్తున్నాను, సిక్స్ ఇంచెస్ తీసుకుంటాను. సిక్స్ ఇంచెస్ తీసుకొని ఆర్మ్ లూజ్ని చెస్ట్ లూజ్ని మ్యాచ్ చేసుకొని దానిని బట్టి కటింగ్ చేస్తాను. కానీ ఇక్కడ ఇది అలా సెట్ కాలేదు. ఇక్కడ మీకు చూపిస్తాను, చూపించడం కోసం నేను వేస్తున్నానండి. మార్కింగ్ చేస్తాను సిక్స్ ఇంచెస్, ఓకేనా? ఆరు ఇంచులు మార్క్ చేశాను. ఇక్కడ కూడా సేమ్ అదే ఆరు ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ అయితే వేసేసుకోవాలి. నేను కొంచెం పావు ఇంచు యువతలకు వేసానండి, ఎందుకనేది మీకు చెప్తాను చూడండి. ఒక పావు ఇంచు అటువైపుకి వేసాను. వేసి ఎందుకంటే ఇక్కడ ఇది పెద్ద సైజు, తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి ఎక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి దీనికి చంక భాగంలో పట్టేసినట్టుగా ఉంటుంది కాబట్టి నేను ఒక పావు ఇంచు అవతల వైపుకి వేసాను. అది ఎందుకనేది మళ్ళీ చెప్తాను మీకు. లేదంటే మనం స్ట్రైట్గా సిక్స్ ఆరు ఇంచులు అయితే పెట్టేసుకోవచ్చు. ఈ చెస్ట్ లూజ్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. పదకొండు ఇంచులు వచ్చింది కదా, ఒక రెండు గీతలు తక్కువ అక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఇదిగోండి ఇక్కడికి ఇలా ఒక పావు ఇంచు అవతలకు వేసాను చూడండి. దాన్ని ఎలాగో చూపిస్తాను, ఎందుకంటే అవతల పావు ఇంచు అవతలకు వేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఒకటి పావు ఇంచు మార్కింగ్ చేసుకొని ఇక్కడి నుంచి కరువు మార్కింగ్ చేసుకోవాలి. చంక దగ్గర టైట్గా రాకుండా పట్టేసినట్టు లేకుండా ఉండాలంటే ఇక్కడ, లేదంటే ఇక్కడ ఒకటిన్నర ఇంచు తీసుకున్నాం అనుకోండి, మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడ ఒక పావు ఇంచు అవతలకు వేసాం కదా, ఆరు ఇంచులు కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. ఇలా అయినా వేసుకోవచ్చు మనము, లేదంటే నేను ముందు మార్కింగ్ చేసినట్టయినా వేసుకోవచ్చు. ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకుంటే అక్కడికి కరువు మార్కింగ్ చేసుకుంటే ఇదిగోండి ఇక్కడ పట్టేసినట్టు లేకుండా ఒకటిన్నర ఇంచు తీసుకుంటే ఓకేనా. లేదు నేను ఫస్ట్ మార్క్ చేశాను కదా, ఒక పావు ఇంచు అవతల వైపుకి వేసి మార్కింగ్ చేసుకుంటే ఒకటి పావు ఇంచు తీసుకోండి. అలా మనకి ఇక్కడ కరువు అనేది ఇట్లా కొంచెం ఎక్కువగా రావాలి, బ్లౌజు బ్యాక్ పార్ట్ ఫ్రీగా ఉండాలి అంటే కనుక. ఇది బ్రెస్ట్ సైజ్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. ఇప్పుడైతే దీనికి చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజ్ని మ్యాచ్ చేసుకుంటాం బ్లౌజెస్కి. మ్యాక్సిమం చ ప్రతి బ్లౌజ్కి అయితే మ్యాచ్ చేసి కట్ చేస్తాను. దీనికి అలానే మ్యాచ్ చేసి నేనేం చేశానంటే ఎలా కట్ చేశాను అనేది మీకు చెప్తాను.
అది రాంగ్ అయింది కాబట్టి నేను దీన్ని అయితే మీకు ఈ ఈ వీడియో చేయడానికి కారణం కూడా మనకి ఇలాంటి కొన్ని కొన్ని బ్లౌజెస్ మెజర్మెంట్స్ ఎదురవుతూ ఉంటాయి కాబట్టి అనుభవం అవుతుందని చెప్పి మీకు ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదిగోండి, ఆర్మ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ని చెక్ చేసిన తర్వాత ఇట్లా మనం ఇక్కడికి మ్యాచ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గరికి ఇక్కడ ఇది కరెక్ట్గా రాలేదు, చూసారా? ఇక్కడ కాస్త యువతలకు వచ్చింది, అంటే హాఫ్ ఇంచు గ్యాప్ వచ్చింది. ఈ రెండింటిని కరెక్ట్గా ఈ ఈ చెస్ట్ లూజ్ని ఆర్మ్ లూజ్ని రెండు సమానంగా రావాలి అనుకుంటే కనుక ఇక్కడైతే ఈ బ్లౌజు కరెక్ట్గా సెట్ కాలేదండి. అర్థమైంది కదా? ఇదిగోండి, ఇప్పుడు ఈ రెండు రావాలి అంటే నేను పైకి పెంచాలి. ఇక్కడ పైకి పెంచితే ఒక హాఫ్ ఇంచు పైకి వేస్తే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎలా వస్తుందో మీకు చూపించడం కోసం నేను మార్కింగ్ చేస్తున్నాను. కరువు మార్కింగ్ చేసుకొని ఇలా ఇక్కడి నుంచి ఆర్మ్ లూజ్ని చెక్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇట్లా కరెక్ట్గా సరిపోయింది, కానీ బ్లౌజ్ సెట్ కాలేదు. అర్థమైంది కదా ఇప్పుడు మీకు? ఇక్కడ ఇది పైకి వేసామనుకోండి, ఇది పైకి వచ్చేస్తుంది, అంటే ఐదున్నర వస్తుంది. ఐదున్నర వేస్తే ఈ నెక్కు డీపు ఎనిమిది ఇంచులు ఉన్నప్పుడు ఇక్కడ పట్టేసినట్టు వస్తుంది. చూడండి, నేను సిక్స్ ఇంచెస్ పెట్టి కూడా కట్ చేసి స్టిచ్ చేశాను ఒక బ్లౌజు ఫస్ట్ స్టార్టింగ్లో. అయితే ఆవిడకి అక్కడ ఇదిగోండి ఇట్లా పట్టేసినట్టు వచ్చింది నేను కుట్టిన బ్లౌజ్ కూడా. నేనేం చేశానంటే మరి ఐదున్నర కాకుండా ఆరు ఇంచులు తీసుకొని మార్కింగ్ చేసి ఇలా కట్ చేశాను. కట్ చేస్తే కట్ చేసి స్టిచ్చింగ్ చేశాను, కానీ సెట్ కాలేదు. కానీ తర్వాత మళ్ళీ బ్లౌజ్ ఇమ్మని చెప్పి నేను మనీ కూడా తీసుకోకుండా ఓ బ్లౌజ్కి ఇది ఇది కుట్టి కూడా త్రీ ఇయర్స్ అవుతుంది అని ఈ ఈ అప్పుడు కుట్టినప్పుడు ఇది సెట్ అయింది. ఈ బ్లౌజ్ని నేను ఫ్రీగా కుట్టాను. ఇది మనకి ఇక్కడ ఇక్కడ ఏంటంటే చూడండి, ఆది బ్లౌజ్కి ఇక్కడికి వచ్చింది, చంక డౌన్ ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. చూడండి, ఇక్కడికి మార్కింగ్ చేసి తర్వాత ఆవిడికి నేను ఇలా కుట్టించాను. సేమ్ ఆది బ్లౌజ్తో మెజర్మెంట్స్ పెట్టేసి కుట్టిస్తే కరెక్ట్గా సెట్ అయింది. ఇక్కడ ఇది ఎంత వచ్చింది, సెవెన్ ఇంచెస్ వచ్చింది. చూడండి, సెవెన్ ఇంచెస్ అంటే చంక డౌన్ కోసం ఇక్కడ పెద్ద సైజు థర్టీ సిక్స్ ఇంచెస్. మనకి పెద్ద సైజు బ్లౌజెస్ వచ్చినప్పుడు మనం ఇట్లా ఆర్మ్ లూజు సారీ చంక డౌను ఎక్కువే పెట్టుకోవాలండి. చెస్ట్ లూజ్ మ్యాచ్ చేయాలని చెప్పి పైకి అయితే పెట్టకూడదు. పైకి పెట్టామంటే కనుక ఖచ్చితంగా చెస్ట్ దగ్గర పట్టేసినట్టు వస్తుంది.
ఇక్కడ ఈ సైజు వారికి ఎలా మార్కింగ్ చే షోల్డర్ తీసుకోవాలి మాకు తెలియట్లేదు అంటే కనుక మీరు ఏం చేస్తారంటే, ఇదిగోండి చంక డౌన్ కోసం అయితే ఫస్ట్ ఆది బ్లౌజ్ని బట్టి నేను మార్క్ చేశాను కదా, అక్కడికి మార్కింగ్ వేసుకొని తర్వాత ఇక్కడ ఇలా నెక్కును పెట్టేసేసి బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. షోల్డర్ని ఇలా కరెక్ట్గా పెట్టేసేసి నెక్ డీప్ని రౌండ్ ఈ విధంగా పెట్టేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్క్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది సిక్స్ ఇంచెస్కి. షోల్డర్ అయితే దీనికి ఆరు అంగుళాలు సరిపోయింది. దీన్ని నెక్ ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. ఇక చూసారు కదా, ఇట్లా పైకి కనుక మనం వేసి మార్కింగ్ చేసి కట్ చేస్తే కనుక బ్లౌజ్ అయితే కరెక్ట్గా సెట్ కాదండి, ఖచ్చితంగా సెట్ కాదు. పెద్ద సైజ్ బ్లౌజ్కి మనం ఆరు పైనే తీసుకోవాలి కానీ తక్కువ తీసుకోకూడదు. ఓకేనా? చంక డౌన్ ఎంత మార్కింగ్ చేసుకోవాలి అని తెలియకపోతే కనుక మీరు ఈ ఈ ఫార్ములా అయితే ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆరు, ఆరు పావు, ఆరున్నర అట్లా తీసుకొని చెస్ట్ లూజ్ని కూడా మార్కింగ్ చేసుకోండి. మ్యాచ్ అవుతుంది అంటే కనుక అట్లా మ్యాచ్ చేసుకోండి, లేదు అంటే కనుక పైకి వేయాలి అంటే మాత్రం అస్సలు పైకి వేయొద్దు. పైకి వేస్తే మీకు బ్లౌజ్ పాడైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైంది కదండి. ఇట్లా ఈ విధంగా మనం దీనికి చంక డౌన్ వచ్చేసి ఏడించులు వచ్చింది. ఇది ఇక్కడ ఈ ఇప్పుడు దీనికి ఇక్కడ కొద్దిగా ఒక పావు ఇంచు అయితే నేను నేను వేసాను. ఇది నేను ఓన్గా ఇక్కడ ఇలా మార్కింగ్ చేశానండి. ఇది ఏంటంటే చంక డౌన్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఇక్కడ నేను కొద్దిగా ఒక పావు ఇంచు కొద్దిగానే పావు ఒక గీత అంతా కిందకి మార్కింగ్ చేశాను, క్రాస్గా మార్క్ చేసి ఇలా ఈ విధంగా ఇక్కడ ఆర్మ్ లూజ్ని మ్యాచ్ చేయటం కాదు, మార్కింగ్ చేశాను. ఇక్కడికి నైన్ ఇంచెస్ ఆర్మ్ లూజ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి ఇక్కడికి నడుము లూజ్కి మనం ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు నడుం డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఇక్కడ నడుం దగ్గర డాట్స్ వేసుకోవాలి కంపల్సరిగా. మీరు ఇది మార్కింగ్ చేసుకోండి. ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఈ స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకొని అటు ఒక పావించు ఇటు పావించు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇక్కడికి ఫోర్ ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైంది కదండి. నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడ లైన్ వేసేసుకొని పైన మనం ఎంత తీసుకున్నాము, ఇక్కడ ఎంత తీసుకున్నాము, ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా లేదా ఒక మూడింపావు నెక్ నెక్ వారు వేసుకునే పర్సన్ డీప్ని బట్టి మీరు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. నెక్ వెడల్పుకు బ్రాడ్ కావాలి పర్వాలేదు అంటే మూడున్నర తీసుకోండి, లేదు అంటే మూడు పావు తీసుకొని ఈ విధంగా రౌండ్ని మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ ఎక్కువ కాదండి, మరీ ఎక్కువ మార్కింగ్ చేయొద్దు. ఒక్క పా ఒక్క గీత అంతా తగ్గించి కిందకి మార్క్ చేశాను, అంతే సరిపోయింది. ఇక్కడ కరెక్ట్గా ఇట్లా బ్లౌజ్ అయితే కరెక్ట్గా సెట్ అయింది ఆవిడకి. ఫస్ట్ నేను ఆరు ఇంచులు తీసుకొని మార్కింగ్ చేసి కట్ చేశాను, అది సెట్ కాలేదు. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు పైకి సైడ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడైతే దీనికి హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ లేదండి, only back part and hands కోసం అయితే హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఇలా ఇలా వేసుకొని ఫస్ట్ మనం లైనింగ్ని ఫోల్డ్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఇక్కడ హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుంటాం కదా. దీనికైతే మీకు అర్థం కావడం కోసం ఇక్కడ జాయింట్ పడుతుంది, సైడ్ జాయింట్స్ పడతాయి కాబట్టి నేను ఇలా వేయట్లేదు, సింగిల్ మీద వేస్తున్నాను చూడండి. మీరు కంపల్సరీగా ఇలా ఫోల్డ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇది మాత్రం నేను సింగిల్గా వేసాను, ఇలా కట్ చేయకుండా ఓన్లీ మెథడ్ వరకు హ్యాండ్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్ మనం అడ్జస్ట్ కరెక్ట్గా వేసేసుకోండి. అడ్జస్ట్ కరెక్ట్గా వేసుకున్నాక ఒక పావు ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఆది బ్లౌజుని బట్టి చూపిస్తున్నాను. ఇది ఈ ఆది బ్లౌజుని బట్టి కరెక్ట్గా నేను మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాను కాబట్టి నేను అదే మెథడ్లో చూపిస్తున్నాను. ఈ బ్లౌజు బ్యాక్ పార్ట్ వేసేయాలి. ఇలా ఈ విధంగా వేసుకొని ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడికి స్టిచ్చింగ్ దగ్గరికి మార్క్ చేసిన తర్వాత ఎక్స్ట్రా మళ్ళీ మనం ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసుకోండి. ఇది ఎంత చంక డౌన్ ఎంత వచ్చిందో మీకు చూపించడం కోసం ఇక్కడ నేను మార్కింగ్ చేశాను చూడండి. ఇక్కడ ఒక గీత తక్కువ ఫోర్ నాలుగు ఇంచులు అయితే వచ్చింది. ఇలా ఇది పెద్ద సైజు కాబట్టి నాలుగు ఇంచులు, ఒక్క గీత తక్కువ నాలుగు ఇంచులు వచ్చింది. ఇక్కడి నుంచి ఇక్కడికి ఆర్మ్ లూజు తొమ్మిది మీద రెండు గీతలు ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసి ఈ రెండింటిని కలుపుకొని లైన్ వేసేసుకోండి. మీకు కట్ చేయటం వస్తే కనుక లైన్ వేసుకోకపోయినా పర్వాలేదు. ఇట్లా ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అవతలకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్తో ఇదిగోండి ఇట్లా ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని రెండు కలుపుకొని ఇలా పెట్టేసి స్కేల్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్ని ఇలా తిప్పేసేసి ఇక్కడ రౌండ్ని ఇలా రౌండ్ ఆ ఖర్చులోనికి కలవాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ కరువు మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? మీకు కరువు మార్కింగ్ రావట్లేదు అంటే కనుక ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఇది మనకి రెడీ వస్తుంది స్టిచ్చింగ్ అక్కడికి ఇక్కడి నుంచి, ఓకేనా? ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికైతే మనం మళ్ళీ ఒక వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇది ఎందుకంటే మనం ఫ్రంట్ హ్యాండ్కి లోతు, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్కి లోతు తీయాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ మిడిల్లోంచి మార్కింగ్ చేసుకొని ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ముప్పావు ఇంచు అయితే తీసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత కరువు స్కేల్తోనే మీకు చూపిస్తున్నాను చూడండి. కరువు స్కేల్ ఇలా పెట్టేసి ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, అక్కడికి ఇలా కలిపేసుకోండి. మిడిల్లో మార్కింగ్ దగ్గర నుంచి అక్కడికి, ఇక్కడ ఇటువైపు కూడా ఈ ఒక హాఫ్ ఇంచ్ అవతలకి మార్క్ చేసాం కదా, అక్కడికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ నేను చూపిస్తున్నాను హ్యాండ్తో మార్కింగ్ చేసి ఇట్లా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ లోతు తీయడానికి మార్కింగ్ చేసుకోవాలి. ఒక ముప్పావు ఇంచ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది దీన్ని హ్యాండ్స్ బ్లౌజ్ ఓపెన్ చేసి టూ సైడ్స్ ఇలా ఫోల్డింగ్ మీద కట్ చేయకూడదండి. మనం ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా వన్ సైడ్ కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి మీకు? ఎలా అర్థమైంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి అర్థం కాకపోతే. ఓకేనా? ఈ అర్థమైతే అర్థమైందని, లేదంటే లేదని చెప్పి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you, thanks for watching.